హాయ్ హలో అండి, welcome to Swathi embroidery. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఇంకా ఈరోజు అయితే మంచి వీడియో అండి. నేను మొన్న పెట్టాను కదా, ఇంకా ఇవి క్లిప్స్ రౌండ్స్ అయితే చేసి పెట్టాను. ఇంకా కుందన్స్ పెట్టినప్పుడు కూడా నేనైతే మీకు చూపిస్తా అని చెప్పాను కదా, అదైతే నేను ఈరోజు అయితే తీస్తున్నా అండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే ఈ వీడియో పెడుతున్నా. ఇంకా వీడియో మొత్తం చూడండి. వీడియో అయితే మధ్యలో అయితే ఇంకా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నేను ఎలా రెడీ చేశాను, నేను ఎలా పెట్టాను, ఈ క్లిప్స్ ఎలా రెడీ చేశాను అనేది అయితే మీకైతే కంపల్సరీ ఇందులో అయితే యూజ్ అయితే ఉంటుందండి. నేను ఈరోజు ఏమేమి యూజ్ చేసి ఎలా రెడీ చేశాను అనేది అయితే మీరు కంపల్సరీ చూడాలండి. ఎందుకంటే ఏ టైం ఎప్పుడు చెప్పలేము. ఎందుకంటే నాకు ఈరోజు ఆ వస్తువులు లేవు కాబట్టి నేను ఆ చే ఆ టైంకి నాకు అది దొరికింది కాబట్టి నేను అలా యూస్ చేయాల్సి వచ్చింది. నేను చేసింది అయితే నాకు చాలా మంచిగా అయితే అనిపించింది అండి. ఏదైనా మనం వస్తువుగా అయితే మార్చుకోవచ్చు. మనం అంటే మనం ఆ టైంకి ఒకవేళ ఆ వస్తువు లేకపోతే మనం దాన్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే ఒక ఒక వీడియో అయితే నేను తీసానండి. చాలా మంచిగా అనిపించింది, మీకు కూడా యూజ్ అవుతుందని అయితే నేను అయితే ఈ వీడియో అయితే మీకు పెడుతున్నా. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, కాకపోతే కొంచెం లాంగ్ అయితే ఉంటుంది వీడియో. వీడియో స్కిప్ చేస్తూ అయితే అర్థం కాదండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మీకు కనుక ఇలాంటి క్లిప్స్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా అండి? ఇంకా ఇప్పుడైతే నేను డ్రాపు పింక్ అయితే నేను వాడుతున్నా అండి. ఇంకా మూన్ కుందన్ గ్రీన్ కలర్ అయితే నేను ఈ డిజైన్కి అయితే వాడాను. చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. ఇంకా నేను వేరేవి కూడా చేసినా కాకపోతే అవి వీడియో అయితే తీయలేదండి. నేను లాస్ట్లో అయితే మీకు వీడియో అయితే పెడతా, అవి కూడా ఫొటోస్ అయితే పెడతా ఖచ్చితంగా. నేనైతే వీటికి వాడినదైతే చూపిస్తున్నా. కొంచెం ఇప్పుడు ఫాస్ట్ మోడ్లోనే పెట్టినా అండి. మనం స్టార్టింగ్లో కొంచెం నేను ఎట్లా పెడుతున్నా అనేది అయితే కొంచెం నేను ప్రాసెస్ అనేది నేను కొంచెం స్లో మోషన్లో చూపించాను. ఇంకా అది పెట్టిన తర్వాత నేను కొద్దిగా ఎక్కువనే పెట్టానండి ఫాస్ట్ మోడు. ఇంకా మరీ లాంగ్ లెంత్ ఎక్కువ అయిపోతుందని చూసే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకని అయితే నేను లాంగ్ లెంత్ అయితే పెట్టాను ఫాస్ట్ మోడు, ఓకేనా అండి? చూడండి, ఇంకా ఇదైతే నేను రౌండ్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. పైన కూడా ఐకుందన్ అయితే వాడానండి, అది స్కిప్ అయిపోయింది. ఇంకా పై పైన ఐకుందన్ వాడిన తర్వాత ఇంకా నేను మధ్యలో గ్యాప్ వచ్చిన కాడ జర్కన్ స్టోన్ అయితే వాడానండి. ఇంకా గమ్ అయితే ఇంకా కుందన్స్ కంటుకొని ఒక కుందన్ పక్కకు జరిగితే మళ్ళీ ఇంకో కుందన్ పక్కకు జరగడం, అలా అయితే చాలా టైం పట్టిందండి. అట్లా అయితే అసలు చాలా ఇబ్బంది అయ్యింది. ఇంకా నేనైతే ఫాస్ట్ మోడ్లోనే పెట్టాను. ఇంకా నేనైతే అవి అయితే చేసి పెట్టి మీకైతే చూపిస్తున్నా చూడండి. ఒకటైతే కంప్లీట్ అయిపోయింది కదా, మొత్తం పైన జర్కన్ స్టోన్సే వాడానండి వాటికి. ఇంకా ఇదైతే ఫ్లవర్ లాగైతే చేస్తున్నా అండి, ఓన్లీ ఫ్లవర్ లాగా. అంటే ఇప్పుడు ఫస్ట్ నేను ఒక మోడల్ చేశాను కదా రౌండ్లా, ఇదైతే మొత్తం రౌండ్ కూడా మొత్తం ప్యాక్ అయిపోతుంది, మనకి హోల్ లాగా వస్తుంది కదా, అది అయితే ఏం రాదు, ఇది మొత్తం ప్యాక్ అయిపోతుంది. ఇంకా డిజైన్ అయితే నేను ఇలా అయితే సెలెక్ట్ చేశానండి, చాలా బాగుంది. అప్పటికప్పుడైతే నేను చేశాను, చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఇంకా ఏం డిజైన్ పెట్టాలనో నాకు అర్థం కాలేదు, ఇంకా ఉన్న కుందన్స్ తోటి నేను పెట్టేశాను. కానీ ఇది కూడా చాలా బాగా వచ్చింది డిజైను, చాలా నీట్గా ఉంది. నేను మీకు పెట్టుకొని కూడా నేను మీకు చూపిస్తాను అండి. లాస్ట్కి అయితే నేను ఇవి పెట్టిన తర్వాత నేను పెట్టుకొని కూడా చూపిస్తాను చూడండి. ఇంకా నేను ఫస్ట్ చేసుకుంది కూడా ఇంకా కుందన్స్ అన్నీ పెట్టేశాను కదా, ఇంకా అది కొద్దిగా ప్రాసెస్ ఉందండి, అది కొద్దిగా ఆరిపోతుంది ఇవి పెట్టే వరకు అన్నట్టు నేను దాన్ని కొంచెం పక్కకైతే పెట్టాను. ఇంకా వీటికైతే జర్కన్ స్టోన్ అయితే వాడుతున్నా అండి. ఇంకా ఇవి బ్లూ, రాయల్ బ్లూ, ఇంకా వైట్ కుందన్ అయితే వాడాను. గ్లాసీ కుందన్సే వాడానండి, అన్ని క్లిప్స్కి అయితే గ్లాసీ కుందన్స్ వాడాను, జర్కన్ స్టోన్ వాడాను. చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుందండి. అసలు చాలామంది బాగుంది బాగుంది అన్నారు, ఇంకా తీసుకున్నారండి. ఇంకా అవి అయిపోయిన తర్వాతనే మళ్ళీ ఇంకా ఇవైతే నేను రెడీ చేస్తున్నా. అడుగుతున్నారు ఇంకా క్లిప్స్ మాకు కూడా కావాలి అని అయితే అడుగుతున్నారు, అందుకనే నేనైతే ఈ క్లిప్స్ కూడా చేసి పెడుతున్నా అండి. మీకు కూడా కావాలి అంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి, ఆర్డర్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, లాంగ్ లెంత్లోనే పెట్టిన వీడియో. గమ్ము కూడా నేను బ్లూ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే వాడానండి. ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అయితే పెడుతున్నా. ఇంకా ఈ క్లిప్ కూడా అయిపోయిందండి. ఇంకా జర్కన్ స్టోన్స్ అయితే పెట్టేస్తే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొక క్లిప్ అయితే నేను మీకు చూపిస్తా చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఇంకా ఇవైతే ఆరిపోతాయండి, ఇంకా నేను పక్కకైతే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే నేను కృష్ణుని రాధాకృష్ణునిది అయితే పెడుతున్నా అండి డిజైను. ఇంకా నేనైతే ఫస్ట్ సైజ్ అంటే మనకు చుట్టూ రౌండ్ ఎంత వస్తుంది అనేది అయితే సెంటర్లో చూసుకోవాలి కదా, ఇంకా అలా సెంటర్లో చూసుకొని అయితే నేను పెడుతున్నా అండి. మనకి సెంటర్ మళ్ళీ డిజైన్కి మళ్ళీ డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలని నేనైతే సెంటర్ చూసుకొని అయితే క్లిప్స్ నేనైతే పెడుతున్నా అండి. ఇంకా చామ్స్ ఇంకా ఈ చామ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా గణపతి చామ్స్ బాగున్నాయి. ఇంకా గణపతిది చేద్దాం అనుకున్నా, ఇంకా రాధాకృష్ణది ఉంది కదా అన్నట్టు నేనైతే ఇదైతే చేస్తున్నా అండి. చాలా నీట్గా వచ్చింది ఇది కూడా. చూడండి వీడియో మొత్తం. ఇంకా నేనైతే చుట్టూరా జర్కన్ స్టోన్ అయితే వాడుతున్నా అండి. రాధాకృష్ణ చుట్టూ ఇంకా జర్కన్ స్టోన్ అయితే వాడుతున్నా. అవి పెట్టేసిన తర్వాత ఇంకా ఫ్లవర్ అయితే పెడతా అండి. ఇంకా గ్రీన్ కలర్ మూన్ మూను ఇంకా పింక్ కలర్ వాడదామని అయితే అనుకుంటున్నా. అప్పటికప్పుడు అయితే నేను రెడీ చేశానండి, ముందైతే అసలు చూసుకోలేదు ఇది, కానీ చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుంది. వీడియో మొత్తం చూడండి. వీడియో చూసిన తర్వాతనే ఇంకా మీరైతే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్స్ చేసి చెప్పండి, ఓకేనా? మీరు చేసేదాన్ని బట్టి నేనైతే ఇంకా నాకు కూడా బూస్టప్ లాగా ఉంటుందండి. ఇంకా చాలామంది చాలా బాగుంది అన్నారు కదా అని ఇంకా నేను కూడా మంచిగా మళ్ళీ ఇంకా మంచి మంచి క్లిప్స్ అయితే చేస్తాను, మీ ముందుకు తీసుకొస్తా. ఇంకా తెలియని వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడతాయండి, ఓకేనా? నేను ఎలాంటి టిప్స్ ఇందులో యూస్ చేశాను అనేది అయితే మీకు ఖచ్చితంగా ఇందులో టిప్స్ అయితే దొరుకుతాయండి. నాకు తెలిసిన టిప్స్ అయితే నేను ఎలా యూజ్ చేశాను అనేది అయితే మీకు ఖచ్చితంగా మీకు ఈ వీడియోలో అయితే యూజ్ ఉంటుంది, ఓకేనా? మీరు వీడియో మొత్తం చూడండి. ఇంకా జర్కన్ స్టోన్ అయితే వాడుతున్నా అండి వీటికి. మొత్తం జర్కన్ స్టోన్ అయితే చుట్టూరా జర్కన్ స్టోన్ అయితే ఆ గ్యాప్ దాంట్లో మొత్తం జర్కన్ స్టోన్ అయితే వాడుతున్నా నేను. చూడ్డానికి కూడా చాలా హెవీ లుక్ అయితే ఉంది, చాలా బాగుంది. నేను లాస్ట్కి అన్నీ నేనైతే క్లిప్స్ అయితే ఫొటోస్ అయితే ఖచ్చితంగా పెడతా అండి. ఇదివరకు కూడా నేను ఇంకా చేశాను, కాకపోతే నేను అవైతే నేను మీకు యాడ్ చేయలేదు, ఫోటో కానీ వీడియోస్ కానీ పెట్టలేదు. అవి కూడా మీకు ఫొటోస్ అయితే ఖచ్చితంగా పెడతా, పెట్టుకొని కూడా నేను మీకు పెడతా అండి. ఎలా వచ్చాయి ఏంటి అనేది మాత్రం కంపల్సరీ మెసేజ్ చేయండి. జర్కన్ స్టోన్ అయితే వాడుతున్నా అండి. ఇంకా చూడండి ఎంత బాగుందో అసలు. ఇంకా కుందన్స్ పెట్టిన తర్వాత చాలా బాగుంది. మొత్తం డిజైన్ మొత్తం ఫుల్ అయిపోయిన తర్వాత అసలు చాలా హెవీగా అయితే ఉంది. చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఇంకా నేను ఫస్ట్ చేసిన డిజైన్ అయితే ఉంది కదా అండి, అదైతే ఆరిపోవాలని కొంచెం పక్కకైతే పెట్టాను కదా. ఇప్పుడైతే దాని ప్రాసెస్ అయితే నేను చూపిస్తున్నా చూడండి. ఇంకా నేను వీటికి చైన్స్ పెట్టాలని అయితే నేను అనుకున్నా, అందుకనే కొండలు అయితే పెట్టానండి. వీటికి కొంచెం కొండల టైప్ లాగా పెట్టి చైన్స్ మోడల్ ఇప్పుడు చాలా ట్రెండ్ అయితే అవుతున్నాయి కదా, ఇంకా అవైతే నేను పెట్టాలని అయితే అనుకున్నా. ఇంకా అవి క్రిస్టల్ కూడా నేను తీసుకున్నా అండి, క్రిస్టల్ కూడా వాడుతున్నా వీటికి. ఇంకా మనకి గ్యాప్ మధ్యలో అయితే మనకి అవి కూడా వస్తాయి క్రిస్టల్ పూసలు. చూడండి ఈ చైన్ అయితే వాడుతున్నా నేను. ఈ చైన్కి కొండ ఎలా పెడతాను అనేది అయితే చూడండి. కొండలు అయితే నేను కొంచెం వెడల్పు అనుకొని ఫస్ట్ పెట్టుకొని పెట్టాను.
అవైతే కొంచెం దగ్గరకు అయితే చేస్తున్నా, కొంచెం జాగ్రత్తగా చేయండి. ఏలుకి ఇంకా కుచ్చుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, చూసుకొని చేయండి. అది స్లిప్ అవుతూ ఉంది, కొంచెం పెట్టడానికి అయితే రావట్లేదు తొందరగా. నాకు అప్పటికప్పుడు నాకు అంటే నేను ఇవి నైట్ రెడీ చేసిన అండి. ఇంకా నాకు అప్పటికప్పుడు నాకు వాటికి ఉక్సులు అయితే లేకున్నవి, అవి ఉక్సులు రెడీ చేయాలంటే ఎట్లా అని అయితే నేను అనుకున్నా. కానీ మళ్ళీ మనం అప్పటికప్పుడు ఎట్లా యూస్ చేయాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా ఉంటుంది, చూడండి. నేను ఎలా యూస్ చేశాను, నేను ఏం ఉక్సులు పెట్టాను వీటికి అనేది అయితే ఖచ్చితంగా మీరు చూడండి, ఓకేనా. మీకు ఎప్పుడన్నా యూజ్ అవుతుందని నేను చెప్తున్నా అండి. ఇంకా ఆ రెండు అయితే రెండు జాయింట్ చేసి అయితే నేను సెంటర్ కొంటికి అయితే నేను పెట్టాను చూడండి. ఇంకా జాగ్రత్తగా నేనైతే ఇంకా దాన్ని అయితే టైట్ అయితే చేశాను. ఇంకా హ్యా హెయిర్కి అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది కదా ఇలా పెట్టుకోవటం, డిజైన్ కూడా చాలా బాగుంటుంది ఇట్లా పెట్టుకుంటే. ఇంకా నేనైతే వీటికి క్రిస్టల్ పూసలు అయితే పెడుతున్నా చూడండి. మనం వాడుతుంటాం కదా జ్యువెలరీకి దానికి దీనికి. ఇంకా అవైతే మనం కొండలు అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఒక దానికైతే నేను పెట్టాను, లాంగ్ అవుతుందని నేనైతే ఫస్ట్ అయితే అసలు చూపించలేదండి వీడియో. వీడియో మరీ లెంత్ అవుతుందని అయితే నేను చూపించలేదు చూడండి. ఇదిగోండి ఇలా గుండు సూది లాంటిగా మనకు ఇయే మనం బుట్టాలకి దాంట్లోకి దీంట్లోకి అయితే మనం మెటీరియల్ వాడుతుంటాం కదా, దాంట్లో అయితే వస్తాయండి ఇట్లాంటివి గుండు పిన్నిసుల్లాగా. అవి అయితే తీసుకొని వాటికి అది పైన కొండ అనేది కట్ చేసుకోవాలి. అది పైన గుండులాగా ఉంటుంది కదా, అదైతే కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకొని దాన్ని కొంచెం ఉంచుకోవాలండి. రెండు సమానం అయితే ఉంచుకోవాలి. ఉంచుకొని దగ్గరకైతే ప్రెస్ చేయాలి. అలా దగ్గరకైతే ప్రెస్ చేయాలి. అది చిన్నగా ఉంది కదా, కొంచెం జారిపోతుంది చేతుల నుండి. కొంచెం అయితే అలా ప్రెస్ చేసుకోవాలి. రెండు సైడ్లు మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత మనము రింగ్ అయితే పెట్టుకున్నాం కదా కొండి, ఆ కొండికి పెట్టిన రింగులోకి అయితే మనం ఇదైతే పెట్టేసుకోవాలండి.
నాకు ఆ టైంలో ఇంకా వీడియో తీసేవాళ్ళు లేరు కదా అని ఇంకా నేనైతే స్టాండ్కే పెట్టుకొని అయితే నేను వీడియో అయితే తీసానండి. అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. ఇంకా ఇదైతే మనం రింగ్లోకి అయితే పెట్టుకున్నాం కదా, అదైతే మనం కొండ అనేది మలుపుకోవాలండి. మనకు అది పిన్ ఉంది కదా, అది అనేది జాగ్రత్తగా అయితే మనము మలుచుకోవాలి. దానికి ఆ కొండి లోపలికైతే రౌండ్ లోపలికైతే పెట్టుకొని కొంచెం వంచుకొని దాన్ని కొద్దిగా టైట్ చేయాలి. నాకు ఆ టైంకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మెటీరియల్ అయితే ఉంది కదా, ఈ మెటీరియల్ తోటి ట్రై చేద్దాము, వస్తుందో రాదో చూద్దాము ఒకసారి, ఒకవేళ వస్తే ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని అయితే నేను ఈ వీడియో అయితే పెట్టానండి. ఈ వీడియో అందరికీ యూస్ అవుతుందని అనుకుంటున్నా అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం అయితే చూసారు కదా. ఇంకా ఇదైతే కొండ అయితే మనం మలుపుకోవాలి. కొంచెం మనమైతే ఇటు సైడ్ కొద్దిగా ఉక్కులాగా అయితే చేసుకోవాలండి. ఇంకా అదైతే మనకి చేసుకుంటే ఇక అది ఉక్కు అయితే రెడీ అయిపోతుంది. మీకు కనుక ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా నేనైతే ఊకైతే రెడీ చేశానండి, చాలా బాగా వచ్చింది. చూడండి, మీ ముందే చేసి చూపిస్తున్నాను కదా. ఇటువైపు మాత్రం కొంచెం ఉక్కు టైప్ లాగా అయితే ఉంచుకోవాలండి. ఇంగో అలా అయితే ఉంచుకోవాలి, చూపిస్తున్నాను చూడండి. ఉక్కు అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఉక్కు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే మనం యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ అర్జెంట్ ఎమర్జెన్సీ ఉంటే కనుక ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా వచ్చింది, ఎలా ఉంది అనేది అయితే కామెంట్స్ చేయండి. ఓకే అండి. ఇలాంటి డిజైన్స్ మీకు కనుక కావాలి అంటే కస్టమైజ్ చేయించుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ డిజైన్స్ కనుక కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకొని కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఓకేనా అండి. ఇంకో ఇవైతే నేనైతే డిజైన్స్ అయితే నేను పెడతా అని చెప్పాను కదా, ఇవే అండి ఇంకా డిజైన్స్. ఇంకా మీకు కనుక కావాలి అంటే మాత్రం కంపల్సరీ అయితే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆర్డర్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగో నేను కూడా పెట్టుకొని చూపిస్తున్నా చూడండి, అసలు ఎంత బాగున్నాయో. అసలు హెయిర్కి కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చింది క్లిప్స్ తోటి. ఇలా కూడా మనం మంచిగా అయితే క్లిప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి ఈ క్లిప్స్. ఓకేనా? Thank you అండి ఈ వీడియో మొత్తం చూసినందుకు. Thank you so much. Bye.